అంతర్జాతీయ నిత్యావసర వస్తువుల సంస్థ, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో రేపటి నుంచి రెండు రోజుల పాటు హైదరాబాద్ వేదికగా ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు జరగనుంది. వాతావరణ మార్పుల దృష్ట్యా అధిక దిగుబడులిచ్చే వరి వంగడాలు, సాంకేతిక పరిజ్ఞానం, మార్కెటింగ్ సహా సాగులో సవాళ్లు వంటి అంశాలపై సదస్సుల్లో చర్చించనున్నారు. ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సుకు హైదరాబాద్ వేదికైంది. తాజ్ కృష్ణా హోటల్లో గురు శుక్రవారాల్లో ఇంటర్నేషనల్ కమోడిటీస్ సంస్థ, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో సదస్సు జరగనుంది. ఈ సదస్సులో అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ, వ్యవసాయ పరిశోధన సంస్థల కన్సార్టియంతో పాటు భారత వరి పరిశోధన సంస్థ, పలు వ్యవసాయ విశ్వవిద్యాలయాలు పాల్గొననున్నాయి. దాదాపు ముప్పై దేశాల నుంచి వరి ఎగుమతి దిగుమతిదారులు, శాస్త్రవేత్తలు, రైతులు హాజరు కానున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకించి భారత్లో కొత్త వరి వంగడాలు, వాతావరణ మార్పులు తట్టుకునే రకాల పరిశోధనలు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వంటి అంశాలతో పాటు విదేశీ ఎగుమతులపై విస్తృతంగా చర్చించనున్నారు. ప్రస్తుతం యూరప్, అమెరికా, ఆస్ట్రేలియా వంటి అభివృద్ధి చెందిన దేశాలతో పాటు ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాలు సైతం బియ్యం దిగుమతుల కోసం భారత్ వైపు చూస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా బియ్యానికి పెరుగుతున్న డిమాండ్ను సరిగ్గా వినియోగించుకుంటే దేశ రైతులకు సరైన ధరతో పాటు పెద్ద మొత్తంలో ఉన్న నిల్వ సమస్యను పరిష్కరించుకోవచ్చు. అంతర్జాతీయ కమోడిటీస్ సంస్థ సహకారంతో దేశంలోనే తొలిసారిగా రాష్ట్ర సర్కార్ ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు నిర్వహించనుంది. దిగుమతి, ఎగుమతిదారులకు వ్యాపార అవకాశాలు వృద్ధి చేసేలా ఒక వేదిక కల్పించడంతో పాటు రాష్ట్రంలోని వరి రైతులకు ఈ సదస్సు ఉపయోగపడుతుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా బియ్యం అత్యధికంగా వినియోగించే దేశాల్లో చైనా మొదటి స్థానంలో ఉంది. సంవత్సరానికి నూట యాభై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులు వాడుతోంది. అదే భారత్లో నూట పద్నాలుగు పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులుగా ఉంది. బంగ్లాదేశ్లో ముప్పై ఏడు పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల బియ్యం వాడుతున్నారు. ఇండోనేషియా ముప్పై ఐదు పాయింట్ ఆరు, వియత్నాం ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నుల చొప్పున వినియోగిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా బియ్యం దిగుమతి చేసుకునే దేశాల్లో ఫిలిప్పీన్స్ అగ్రస్థానంలో ఉంది. చైనా, ఇరాక్, బెనిన్, మొజాంబిక్ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో దాదాపు నూట తొంభై ఒక్క దేశాలు నాలుగు వందల ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం దిగుమతి చేసుకున్నాయి. ఎగుమతుల్లో భారత్ అగ్రస్థానంలో ఉంది. తెలంగాణ నుంచి Sona Masoori, Samba Mahsuri, H M T one zero one zero, I R sixty four రకాలు ఎగుమతి అవుతున్నాయి. రాష్ట్రం నుంచి ముఖ్యంగా Philippines, U S A, Bangladesh, United Arab Emirates, U K వంటి దేశాలకు ఎక్కువగా బియ్యం దిగుమతి చేసుకుంటున్నాయి. ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు రాష్ట్ర రైతులకు మేలు చేస్తుందని ప్రభుత్వం భావిస్తోంది.